ఓం శ్రీ వారాహి మాతాయై నమః. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఈరోజు కూడా మీ ముందుంది మీ సుజాత. అందరికీ మనందరికీ వారాహి అమ్మ ఆశీస్సులు అందాలని ప్రతిరోజు ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఎస్, నేను నేను కూడా మనిషిని, అందరికీ మానవులకి అతీతురాలిని కాదు. ఒకప్పుడు అంటే జీవితం అంటే ఏంటో నాకు తెలియకముందు, ఎస్ నేను కూడా చిన్నప్పటి నుంచి ఫస్ట్ నేను నా పూజ స్టార్ట్ చేసింది మాకు తమ్ముడు పుట్టాలని. మాకు తమ్ముడు పుట్టాలి అని పూజ చేశాను. అండ్ నేను బాగా చదువుకోవాలని పూజ చేశాను. నాకు మంచి ర్యాంక్ రావాలని పూజ చేశాను. ఇంకా మంచి పెళ్ళి, మంచి భర్త రావాలని కోరుకోలేదండి. ఎందుకంటే అంత టైం అసలు ఆ ఏజ్ రాకముందుకే నాకు పెళ్ళి అయిపోయింది. అండ్ అందరిలాగానే నాకు మంచి కొడుకు పుట్టాలని, మంచి బిడ్డ పుట్టాలని అయితే పూజ చేశానండి. అండ్ ఇంకా అందరిలాగానే నేను కూడా నాకు డబ్బు కావాలి, మేము చాలా బాగుండాలి, మా ఆయన నన్ను బాగా చూసుకోవాలి, మా కాపురం చల్లగా ఉండాలి, ఇలా ఎన్నెన్నో. నేను కూడా మానవులకు అతీతురాలిని కాదు కదా, మానవురాలిని కదా. నేను కూడా చాలా చాలానే పూజలు చేశాను. బట్ ఫైనల్గా ఓవరాల్గా మనం ఒక హాఫ్ సెంచరీ దాటక ముందుకే జీవితం అంటే ఏంటో అర్థమైపోయింది. ఇప్పుడు మాత్రం నేను, మీరు నమ్మండి నమ్మకపోండి, సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటాను. లోక కళ్యాణార్థమే పూజలు చేస్తున్నాను. అర్థమైందా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని నేను తీసుకునేటువంటి ఆ యొక్క నేను చెప్పేటువంటి ఆ డైలాగ్కి ఓన్లీ యూట్యూబ్లో చెప్పడం కాదు, లోక కళ్యాణం కోసమే నేను పూజలు చేస్తున్నాను. ఓకేనా? అందరు బాగుండాలని. అయితే ఇక్కడ మనం ఒక చిన్న టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. అమ్మవారు లలిత మాత నుంచి సప్త మాత్రికలు అనేటువంటి వాళ్ళు మనందరికీ తెలిసే కదా. లలిత వారాహి మాత పూజలు చేసే వాళ్ళందరికీ కూడా సప్తమాత్రికలలో వారాహి మాత ఒకరు అని తెలుసు. అయితే లలితామాత నుంచి ఉద్భవించినటువంటి ఉగ్రదేవత మన వారాహి అమ్మవారు. రక్త బీజుడు అనేటువంటి ఒక రాక్షసుడు ప్రజల్ని పీడిస్తూ ఉంటే అతన్ని చంపడానికి ఉద్భవించినటువంటి అమ్మ. ఈ అమ్మ తనల్ని చంపడానికి ప్రయత్నం చేసేటువంటి అప్పుడు అంటే వారాహి మాత సైన్యం మొత్తం వారాహి మాత లాగానే ఉంటారు, వారాహ మొహ మొహంతోని. అయితే ఒక్కొక్క రక్తం బొట్టు చిందిస్తున్నప్పుడు ఆ రక్తబీజుడు ఒక రక్తపు బొట్టుకు ఇంకొక రక్తబీజుడు, ఇంకొక రక్తబొట్టుకు ఇంకొక రక్తబీజుడు ఉద్భవిస్తున్నారట. వాళ్ళని సంహరించి లోక కళ్యాణం కోసం, అంటే ఒక ప్రజల యొక్క సుఖశాంతుల కోసం దేవుళ్ళనే బాధ పెట్టినటువంటి రాక్షసులు వాళ్ళు. అట్లాంటి వాళ్ళని సంహరించడానికి ఉద్భవించినటువంటి అమ్మవారు. ఈ రోజులలో అయితే మనుషులు చాలానే ఫేస్ చేస్తున్నారు. అలాంటి రక్తబీజులు మనుషుల ప్రతి ఒక్కరు జీవితంలో ప్రతి ఒక్కరు, అంటే ఒక్కొక్కరు కాదు, బోలెడు మంది రక్తబీజులు ఉన్నారు. వాళ్ళని మనం సహ సంహరించలేం. కాబట్టి వాళ్ళని మనం సంహరించాల్సినటువంటి అవసరం కూడా మనకు లేదు. అమ్మవారు ఉంది కదా, ఆ రక్త బీజుడు ఆ యొక్క రాక్షస గుణాలని ఆ రూపుమాపి వాళ్ళకు ఒక మంచి ఆలోచన తెప్పించేటువంటి ఆలోచన వాళ్ళకు బ్రెయిన్ వాష్ అమ్మవారు చేస్తారు. మనం పూర్తిగా నమ్మి మనం ఈ పూజలో పార్టిసిపేట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, మనల్ని ఊరుకున్న వాళ్ళని, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని పదిసార్లు కాల్ చేసి వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా, వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తలేరు, వీళ్ళు మనకు సపోర్ట్ చేస్తలేరు అని పదిసార్లు కాల్ చేసి ఒక మంచి ఒపీనియన్ ఎవరి మీద అయితే ఉంటుందో వాళ్ళ మీద మనకు బ్యాడ్ ఒపీనియన్ వచ్చేటట్టు వంద సార్లు మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏదో మన వాళ్ళు కదా అని నమ్మి మనం కాల్ లిఫ్ట్ చేసినంత మాత్రాన అలాంటి మన లోపల వాళ్ళ మీద ఏ ఏ బ్యాడ్ ఒపీనియన్ లేకపోయినా కూడా బ్యాడ్ ఒపీనియన్ చే కల్పించి మన లోపల నుంచి ఒక మాట బయటికి తెచ్చి వాటిని పబ్లిక్ చేసి మనకు మనం ఎవరినైతే పూర్తిగా ప్రేమిస్తున్నామో, అభిమానిస్తున్నామో వాళ్ళని మనకు కాకుండా చేసేటువంటి రక్తబీజులు ఆడవాళ్ళ రూపంలో, మగవాళ్ళ రూపంలో ఉన్నారండి. ఎస్, కానీ మనమేంటి, మన మనసేంటి, ఇతరుల మీద మన అభిప్రాయం ఏంటి అనేటువంటిది అమ్మవారికి తెలుసు. ఎవరు ఎన్ని కల్పించి చెప్పినా ఏదో ఒక రోజు అంతిమంగా విజయం సాధించే అంతిమంగా విజయం సాధించేది మాత్రం మంచి మనసుకే. కాబట్టి ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడి, ఎస్ మీలో బ్యాడ్ ఒపీనియన్ లేకున్నా మాట్లాడి పదిసార్లు ఫలానా వాళ్ళు ఇట్లా, ఫలానా వాళ్ళు ఇట్లా అని మీ లోపల ఉన్నది బయటికి తెచ్చి మళ్ళీ అది వాళ్ళకి చెప్పి మనల్ని దూరం చేసేటువంటి మనుషులతో మాట్లాడాల్సిన అవసరం లేదు. పొద్దుకు వంద సార్లు మీకు కాల్ ఖాళీ టైం ఉందనుకోండి, కాల్ మాట్లాడేటువంటి టైం ఉన్నా కూడా మీరు దేవుడి దైవ మందిరానికి, మీ పూజా మందిరానికి వెళ్ళిపోయి అమ్మవారితో స్పెండ్ చేయండి. ఓం శ్రీ వారాహి మాతాయ.